నమస్తే అండి, నేను rajak. పాపం వైసీపీ వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినప్పటికి కూడా ఇంకా మార్పు అయితే ఏమాత్రం కూడా కనిపించట్లేదండి. ఎందుకంటే ఈ రోజున పరిస్థితి రోజారెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా అసలు వీళ్ళు ఓడిపోయిన ఎమ్మెల్యేలేనా, మాజీ మంత్రులుగా చేసిన వాళ్ళు వీళ్ళు? అసలుకి ప్రజలు అంత పెద్ద బుద్ధి చెప్పినా సరే ఇంకా వీళ్ళలో మార్పు రాలేదా అనేది స్పష్టంగా అయితే అర్థమవుతుంది. ఈ రోజున లెక్క ప్రకారం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అక్కడ దైవుణ్ణి దేవుణ్ణి దర్శించుకొని కిందకు వచ్చి ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో చెప్పాలి. మొత్తానికి డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేయమన్నందుకు గాను ఆయన మానేశాడు అనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. ఆయన చెప్తుంది ఏంటి, నేను నాకు అన్ని మతాలు, నేనేమో నాలుగు గదుల మధ్య బైబిల్ చదువుకుంటాను, బయటకు వస్తే హిందూ మతం ఆచరిస్తాను, తర్వాత క్రై క్రై ముస్లిం మతాన్ని ఆచరిస్తానని చెప్పేసి చెప్పి నా మతం మానవత్వం అంటూ ఒక భారీ డైలాగులు కొట్టే ప్రయత్నం చేశాడు. అయితే ఈరోజు ఏం చేసుకున్నారు వాళ్ళు, ఇరవై ఎనిమిదో తారీఖున తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, మరి ముఖ్యంగా ఆంధ్రాలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ కేడర్ అంతా కూడా టెంపుల్స్కి వెళ్ళి పూజలు చేయమని చెప్పేసి ఏదో పిలుపునిచ్చినారు. వింత ఏంటంటే ఆంధ్రాలో ఎక్కడ టెంపుల్స్ లేనట్టు, ఆంధ్రాలో గుడులు లేనట్టు, హిందూ దేవాలయాలు లేనట్టు, ఇక్కడ ఈ రోజారెడ్డి గారు మదురైకి పోయి ఏదో టెంపుల్కి అయితే పోయి అక్కడ తమిళంలో మాట్లాడుతున్నారు. మనకేమో తమిళ్ తెలియదు, ఆమె ఏమో తమిళ్లో మాట్లాడుతుంది, మనకేమో ఏం అర్థం కాదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. సో ఇది పరిస్థితి. తమిళ్లో కౌంటర్లు ఏ విధంగా ఇస్తాం మనం? ఎంగల్కు తమిళ్ తెలియదు, ఆమె ఏమో తమిళ్లో లొడ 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 వాగుతుంది. రెండోది ఇష్యూ జరుగుతుంది ఆంధ్రాలో, ఈమె మధురై వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టింది. అక్కడికి వెళ్ళడంతోనే మళ్ళీ chandrababu నాయుడు చెప్పులేసుకొని తిరుగుతాడు, pawan kalyan భార్య క్రిస్టియన్ను, పిల్లలు క్రిస్టియన్ను, pawan kalyan భార్య బాప్టిజం తీసుకుంది, ఆయన కూడా తీసుకున్నాడని చెప్పాడు. అదే తెలుగునాడు చెప్పొచ్చుగా, అదే తిరుమల తిరుపతి టెంపుల్ మీదకి వెళ్ళి టెంపుల్ మీదకి వెళ్ళి చెప్పొచ్చు కదా అనేది మిగిలినోడు మాట్లాడుతున్న మాట. సో రోజారెడ్డి గారు ఏం చెప్పారో విందాం ఫస్ట్. ఏం చెప్తుంది?
இப்போ ஜனங்க வந்து திருமலா வந்தா லட்டு வாங்கலாமா வேண்டாமா, இல்ல லட்டு
వాంగ్లామా వేండామా? సో ఈ వాంగ్లాలు వేండాలు మనకైతే తెలియదు, ఆమె ఏదో చెబుతోంది, వినండి మీరు కూడా.
கலந்துருக்கா கலக்கலையா, ஒரு கன்ஃபியூஷன்ல இருக்காரு.
కలతిరక
நார்த் இந்தியன்ஸ், சவுத் இந்தியால கர்நாடகா, தமிழ்நாடு இவங்க எல்லாம்.
ఎల్ల అయ్యో ఆంధ్రాలో యారు నమ్మ.
ஆந்திரால யாரும் நம்ப போறது கிடையாது, தெலங்கானால யாரும் நம்ப
ఓ బూతులు వస్తే నాకు తమిళ్ రాదు, ఒకవేళ బూతులు వస్తే అవి బూతుల్లా ఉంటే, లేదంటే నేను మాట్లాడేది బూతులైతే దయచేసి క్షమించండి. నేను ఎక్కడో ఒక ముక్క నేర్చుకున్నా, ఎంగలకు తమిళ్ తెలియదు. సో మనకి తమిళ్ రాదనే ముక్క మాత్రమే నేను నేర్చుకున్నా, మిగిలిన ముక్కలు నాకు తెలియదు. ఈమెమో తమిళ్లో మాట్లాడింది, అది అర్థం కాదు. ఇష్యూ తెలుగునాట ఆంధ్రాలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి, కానీ <coughs> తమిళనాడులో అక్కడ ప్రెస్ మీట్ పెట్టింది, అది నాకు అర్థం కాదు.
மாட்டாங்க chandrababu Naidu. ஏன்னா அவரோட டர்ட்டி பாலிடிக்ஸ் கம்மன் ஸ்டேட்ல பார்த்திருக்காங்க, டிவைட் ஆன ஸ்டேட்ல கூட பார்த்திருக்காங்க.
ఓహో, chandrababu నాయుడు డర్టీ పాలిటిక్స్ చేస్తాడంట. అది కంబైన్ స్టేట్లో అలాగే చేసినా అంటే ఇప్పుడు విడిపోయిన తర్వాత కూడా అలాగే చేస్తున్నాడంట. నాకు కూడా తమిళ అర్థమవుతుంది. నెక్స్ట్
ஸோ இன்னைக்கு வந்து நாங்க கிளியர் கட்டா chandrababu நாயுடுக்கு pawan kalyanுக்கு சம்பந்தம் இல்லாம வெளியே ஸ்டேட்ல இருந்து எங்க ஸ்டேட்டுக்கு வந்து டிராமா ஆடுற பிஜேபி சின்ன சின்ன லீடர்ஸ் யாரோ இருக்காங்களோ அவங்க.
బీజేపీ. ఓహో, ఇది చెప్పేది ఏంటంటే chandrababu నాయుడు pawan kalyanతో పాటు బీజేపీకి సంబంధించిన చిన్న చిన్న లీడర్స్ డ్రామాలు ఆడుతున్నారని చెప్తుంది. నాకైతే అదే అర్థమైంది. మరి దీంట్లో తప్పు ఉంటే నన్ను నాకైతే తెలియదు. నెక్స్ట్
ஏன்னா மோடி சாருக்கு தெரியுமா இல்லைன்னு எங்களுக்கு தெரியல.
మోడీ సార్కి తెలియదంట ఈ విషయం. జేపీ నడ్డా గారు ఏదో ప్రెస్ మీ ఏదో ఈవెంట్లో ఉన్నారన్నమాట. ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనకి ఫోన్ చేసి chandrababu నాయుడు గారితో కాల్ చేసి ఇక్కడ ఇష్యూ ఏంది ఏందని చెప్పేసి మాట్లాడేది జరిగిందనమాట. సో ఇది చంద్ర ఇది బీజేపీ నాయకత్వానికి తెలియదు, నరేంద్ర మోడీ గారికి తెలియదు అంటే చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది అనమాట. నాకు కూడా తమిళ అర్థమవుతుందండి.
ஸோ இவங்க எல்லாருக்கும் நாங்கள் சொல்றது ஒண்ணுதான், உண்மையிலே தப்பு நடந்திருந்தா நாங்களே கேட்கிறோம், சிபிஐ என்கொயரி
సొల్లు ఏదో కేకరం అంట, అది ఏ కేకో నాకైతే తెలియదు.
போடுங்க, supreme court judge அதுக்கு பரியவேட்சணை பண்ணோம்.
పోడుంగా supreme court judge.
ஏன்னா அவரோட இதுல தான்
అసలు సుప్రీంకోర్టు ఎందుకు వచ్చింది? సుప్రీంకోర్టు దీంట్లో ఇంకా ఏం ఏమి మధ్యలోకి రాలేదే ఇష్యూలోకి. సుప్రీంకోర్టు ఏడొచ్చింది? సిబిఐయే ఇప్పుడు ఎంట్రీ ఇవ్వలేదు ఇంకా. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి సిట్ ఎంక్వైరీ చేస్తుంది. సుప్రీంకోర్టు ఎక్కడి నుంచి వచ్చింది నాకు అర్థం కావట్లా. నెక్స్ట్
நடக்கணும். சுப்ரீம் கோர்ட்ல பில் இருக்கு, விசாரணை பண்ணுங்க,
పిల్లి. ఓహో పిల్లిరికా, ఓకే ఓకే అట్లొచ్చిందా. వైసీపీ వాళ్ళు పిల్లి వేశారంట, ఓహో అట్టొచ్చింది. మనకి తెలియదు.
தப்பு பண்றவங்கள தண்டிங்க, அதுல கலந்திருந்தா அதுக்கு யாரு அவங்கள தண்டிக்கணும்.
నండింగే యారు
அது இல்லாம பொய் சொல்லியிருந்தா பொய் சொன்னவங்கள தண்டிக்கணும். இதுதான் நாங்க கேட்கிறோம்.
దండిక్ కేకరు.
ஸோ இது வந்து கிளியர் கட்டா எல்லாருக்கும் தெரிகிற மாதிரி
బో చాలా చెప్పిందయా, నాకైతే ఏం అర్థం కాలేదు. ఆమె ఏదేదో మాట్లాడుతుంది, ఇరుకు పొరుకు అంటుంది.
ப்ரெஸ் தான் பண்ணணும். ஏன்னா இது வந்து இனியோட முடியாது. இது
ఏదో ఏదో ముడియాదంట. ఏం ఏం ముడియాదో, దేనికి ఏం ముడి పెట్టారు నాకైతే తెలియదు. మరి చిక్కుముడో పీటముడో ఏదో ముడియాదో.
எல்லா ஸ்டேட்ல இந்த ஒரு பேட் பாலிடிக்ஸ்.
బ్యాడ్ పాలిటిక్స్ ఆంధ్రాలో ఉన్నాయని చెప్పేసి తమిళనాడు వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్లో పెట్టి ప్రెస్ మీట్ చెప్తుంది. ఇప్పుడు ఎవడు అర్థం చేసుకోలేదు, ఇది తమిళ పీపుల్కి ఏమైనా యూజ్ ఉందా? తమిళనాడు ప్రజలకి ఆంధ్ర పాలిటిక్స్తో ఏమైనా సంబంధం ఉందా? ఆంధ్ర రాజకీయాలకి తమిళనాడు ప్రజలతో ఏమైనా సంబంధం ఉందా? అక్కడ వాళ్ళ పాలిటిక్స్ ఏదో వాళ్ళు చూసుకుంటారు. రెండు, ఏదైనా మాట్లాడితే ఇక్కడ ప్రజలతో కదా మనం మాట్లాడాల్సింది, ఇక్కడ ప్రజలుగా చెప్పాల్సింది. chandrababu నాయుడు తప్పు చేసినాడు, pawan kalyan తప్పు చేసినాడని ఆంధ్ర ప్రజలకు తప్పు చెప్పాలి కానీ, లేదంటే అంత ఇంట్రెస్ట్ ఉంటే తెలంగాణ ప్రజలకు చెప్పాలి కానీ, ఎందుకంటే తెలుగు అర్థమయ్యేది కానీ తమిళనాడు పీపుల్కి చెప్పుకోవడం ఏంటంటే బాబు నాకు అర్థం కావట్లేదు. తమిళనాడు వెళ్ళి తమిళంలో ఇరుకు వద్దు, తమిళంలో మాట్లాడతా చెప్తున్న భాష ఏంటి నాకైతే అర్థం కావట్లేదు. అక్కడికి వెళ్ళి ఎందుకు చెప్తున్నారు రోజారెడ్డి గారు? నెక్స్ట్
இது போனா கரெக்டா இருக்காதுன்னு தான் இன்னைக்கு நான் பேச வந்திருக்கேன். ஸோ இன்னைக்கு எல்லா கோயில்ல நாங்க எல்லா கடவுளை வேண்டிக்கிறோம், இந்த chandrababu நாயுடு நல்ல புத்தி கொடுங்க,
కోయిల్ వేండిక్రం chandrababu నాయుడు నల్ల బుద్ధి కుడింగ. నల్ల బుద్ధి, నల్ల అంటే బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ బుద్ధి, బుద్ధి అంటే బుద్ధి జ్ఞానం, పుడింగ. ఇప్పుడు బ్లాక్ కలర్ జ్ఞానం పుడింగ ఏమో తెలియదు.
அவரால் முடிஞ்சா நல்லா வேலை செய்ய சொல்லுங்க, இல்லைன்னா வீட்டுல போய் படுக்க.
ఎలానో ఇట్లా పోయి ఇక ఇప్పుడు కథ ఏంటంటే chandrababu నాయుడు గారి పాలిటిక్స్, pawan kalyan గారి పాలిటిక్స్ డర్టీ పాలిటిక్స్ కాబట్టి ఆమె ఎక్స్పోజ్ ఏదో చేయాలంటది. అదేంటో చూద్దాం.
இதெல்லாம் பண்ணிட்டே இருந்தா இது என்ன என்ன பாலிடிக்ஸ்?
ఎన్న పాలిటిక్స్
ஸோ இது வரைக்கும் கேஸ்ட் பாலிடிக்ஸா ப்ளே பண்ணிட்டு ஸ்டேட்டை நாஸ்தி பண்ணிட்டாரு.
స్టేట్ నాస్తి
இப்ப வந்து மத பாலிடிக்ஸ் பண்றாரு chandrababu நாயுடு. இது கரெக்ட் இல்ல. இது மீடியா கூட எக்ஸ்போஸ் பண்ணும்.
కరెక్ట్ ఇల్ల. మీడియా ఏదో ఎక్స్పోజ్ చేయాలంటే అదైతే అర్థమైందండోయ్.
chandrababu நாயுடு pawan kalyan பண்ற டர்ட்டி பாலிடிக்ஸ்
pawan kalyan chandrababu నాయుడు పండ్రా పండ్రా ఏ పండ్రో ఏదో పండ్రా డర్టీ పాలిటిక్స్ అంట.
எக்ஸ்போஸ் பண்ணும். திருமலால லட்டுல எந்த விதமான மிக்சிங் இல்ல,
మిక్సింగ్ ఇల్లా, మిక్సింగ్ లేదు. నెక్స్ట్
அது எல்லாரும் தெரிஞ்சுக்கணும்.
అది ఎల్లారు తెరుంజుకు అంటే అందరికీ చెప్పమనేమో.
அண்ட் முக்கியமானது,
అని ముఖ్యంగా
சனாதன தர்மம்காக நாங்க ஃபைட் பண்றோம்னு சொல்றவங்க சாமியை கும்பிடுறதில்ல, சாமியை நம்புறதில்ல. அவங்க பண்ற வேலைகளை பார்த்தாலே உங்களுக்கு தெரியும்.
తెలియం.
பவன் கல்யாணோட அப்பா வந்து
పవన్ కళ్యాణ్ కూడా అప్ప వాందు అంటే pawan kalyan గారు వాళ్ళ నాన్న అయితే
அவங்க பாட்டி விளக்கு ஏத்துனா அவங்க அப்பா அந்த விளக்குல சாமிக்கு ஏத்துனா விளக்குல சிகரெட் குடிப்பாருன்னு pawan kalyan ஒரு இன்டர்வியூல சொல்லியிருக்காங்க.
ఏదో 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 ఇంటర్వ్యూలో చెప్పినాడంట.
அவங்க பிரதர் அண்ணா நாகபாபு கடவுளே இல்ல, இதெல்லாம் டிராஷ், கடவுளோட பத்தி கேவலமா பேசியிருக்காங்க.
నాగ నాగబాబు గారి గురించి ట్రాష్ అంట.
அவரோட ட்வீட்டு பார்க்கலாம், அவரோட வீடியோ நீங்க அடிச்சாலும் யூடியூப்ல கிடைக்கும்.
ఏదో యూట్యూబ్లో వీడియో ఉంటుందంట, నాగబాబు గారు ట్రాష్ అన్ ట్రాష్ అంట, ట్రాష్ అన్నది అంతే.
இதே pawan kalyan என் பொண்டாட்டி கிறிஸ்டியன், என் பசங்க பாப்டிசம் எடுத்திருக்காங்க, நான் கூட எடுத்திருக்கேன்னு சொல்லிட்டு அவர் சொல்லியிருக்காரு.
ఇదే pawan kalyan ఏదో సొల్లిరిక అంట, pawan kalyan ఏదో బాప్టిజం మీద సొల్లిరిక అంట. నెక్స్ట్
இப்போ சனாதன தர்மம்னு சொல்லி நாங்க ஏதோ தர்மத்தை வந்து
ధర్మెత్తువ అంది.
ராங்கா பண்றோம், அவங்க கரெக்டா பண்ற மாதிரி பேசுறது எங்களுக்கு ஒண்ணும் புரியல.
ఏదో సనాతన ధర్మం అయితే కనపడిందండి. వీళ్ళు దీక్షలు చేసుకున్నట్టు మాలలు వేసుకున్నట్టు నాకైతే ఇప్పుడు కూడా కనపడదు. కానీ ఆ pawan kalyan కానివ్వండి, ఆ చిరంజీవి కానివ్వండి, ఆ రామ్ చరణ్ కానివ్వండి, ఏంటో మరి రోజు ఏదో ఒక మాలలో ఉంటారు ఆ ఫ్యామిలీలో మెంబర్స్ అంతా. ఈ pawan kalyan ఏమో ఏదో చాతుర్యమాక్షల దీక్షలనో వారాహిమాత దీక్షలనో ఏదో చేస్తుంటాడు. ఆ చిరంజీవి గారేమో అయ్యప్ప మాల దీక్ష చేస్తుంటాడు. ఆ రామ్ చరణ్ అయితే కనుక మరీ పదిహేను రోజులకు ఒకసారి ఇరవై రోజులకు ఒకసారి రామ్ చరణ్ దీక్ష చేస్తాడు. వీళ్ళు సనాతన ధర్మం ఏమో వీళ్ళు వీళ్ళు చేసే సనాతన ధర్మం కాదు, పైపెచ్చు pawan kalyan భార్య బాప్టిజం తీసుకుంది, పిల్లలు ఏదో తీసుకున్నారు, pawan kalyan కూడా ఏదో తీసుకున్నాడని చెప్పి చెప్ప చెప్పకనే చెప్తుంది.
எங்களுக்கு என்ன ஷாக்குனா, ஃபர்ஸ்ட் ஒரு திருப்பதி பொண்ணா திருப்பதி மேல இவ்வளவு பெரிய பழி
షాకునా? ఈ భాష నేను వినలేను కానీ నా వల్ల కాదు కానీ. సో మొత్తానికైతే ఇదండి, ఏదో pawan kalyan గారి గురించి తమిళంలోనో ఆ తమిళనాడులో ఏదో చెప్పాలనుకుంటున్నారు రోజా గారు. నా తెలియక అడుగుతున్నా, pawan kalyan గారు రేపు పొద్దున ఎలక్షన్స్లో ఆయన పార్టీని తీసుకెళ్ళి తమిళనాడు ఏమీ పోటీకి పెట్టడు, అక్కడ ప్రజల చేత ఊపించుకోవాల్సినంత అవసరం ఆయనకైతే లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, మీరు ఏదైనా మాట్లాడితే తెలుగులో మాట్లాడండి, అది అర్థం కావాల్సింది మనకి, తెలుగు వాళ్ళకి, ఆంధ్ర తెలుగు ప్రజలకి, అంతే తప్ప ఎక్కడికో ఏదో తమిళనాడు వెళ్ళి పేసుంగా కూసుంగా కాసుంగా అంటే ఎవడికి అర్థమవుతుంది, ఏం అర్థమవుతుంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, దేనికోసం చెప్పాలనుకుంటున్నారు? వచ్చిందే నాలుగు ముక్కలు, అర్థమయ్యేదే నాలుగు ముక్కలు, మీరేమో నలభై ముక్కలు మాట్లాడుతున్నారు, అదేమో ఎక్కదు, అదే అర్థం కాదు. pawan kalyan ఏమో బాప్టిజం అంటారు, chandrababu నాయుడు ఏమో చెప్పులు షూస్ అంటారు, నాగబాబు ఏమో ట్రాష్ అంటారు, అదేమంటే సనాతన ధర్మం అంటారు. నాకైతే ఇదేమో అర్థం కావట్లా. ఇలా మాట్లాడబట్టి ఆంధ్రాలో మాట్లాడే ఆంధ్ర రాజకీయాలు ఆంధ్రాలో మాట్లాడకుండా తమిళనాడు పైపెచ్చు, ఆంధ్రాలో అసలు టెంపుల్స్ లేనట్టు దేవాలయాలు లేనట్టు తమిళనాడు వెళ్ళి మరీ వెళ్ళినటువంటి పరిస్థితి. ఇదండి పరిస్థితి, రోజారెడ్డి గారి పరిస్థితి. చిట్ట చివరిగా చెప్పేది ఏంటంటే, వీళ్ళు ఆంధ్రాలో ఉన్న టెంపుల్స్ కట్ చేస్తే లాస్ట్ ఐదేళ్ళు ప్రతి వారంలో నాలుగు రోజుల పాటు ఈమె తిరుమల తిరుమల తిరుపతిలోనే దర్శనం ఇచ్చేటోళ్ళు. సో ఆమె ఈ రోజున తిరుమల తిరుపతికి కాకుండా మధురై వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి తమిళంలో పసుంగానో కసుంగానో ఏదో కాలుంగా ఏదో చేస్తుంది. మొత్తానికైతే ఏందే తమిళ్లో మాట్లాడుతుంది. అది పరిస్థితి.